బాగ్ అంబర్పేట డివిజన్లో ప్రచారంలో భాగంగా బీజేపీ అభ్యర్థి పద్మా వెంకటరెడ్డిని గెలిపించాలని కోరుతూ శుక్రవారం మాజీ ఎంపీ వివేక్ వెంకటస్వామి బాగ్ అంబర్పేట డివిజన్లోని ప్రతి ఒక్కరిని కలుసుకుంటూ బీజేపీ అభివృద్ధి పనులను వివరించారు.
బాగంబర్పేట డివిజన్లో ప్రచారంలో భాగంగా బీజేపీ అభ్యర్థి పద్మా వెంకటరెడ్డిని గెలిపించాలని కోరుతూ శుక్రవారం మాజీ ఎంపీ వివేక్ వెంకటస్వామి బాగంబర్పేట డివిజన్లో ప్రతి ఒక్కరిని కలుసుకుంటూ బీజేపీ అభివృద్ధి పనులను వివరించారు. బీజేపీ అభ్యర్థి పద్మా వెంకటరెడ్డిని గెలిపించాలని ఆయన కోరారు. కరోనా వరద సహాయం సమయంలో ఫోటోలకు తప్ప నిజమైన వరద బాధితులకు సహాయం అందించలేదని సీఎం కేసీఆర్ ఈ ఎన్నికల తర్వాత ఫామ్ హౌస్కు పరిమితం కావాలని ఆయన అన్నారు.
అంబర్పేటలో పద్మావతి వెంకటరెడ్డి గారు నిలబడుతున్నారు బీజేపీ తరఫు నుంచి. ఈరోజు ఎక్కడ చూసినా కానీ బీజేపీ ప్రభంజనం కనబడుతున్నది. ప్రజలు స్పందన చూసిన తర్వాత, ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ చూసిన తర్వాత సీఎం కేసీఆర్కి పొగులు పట్టుకున్నది. అందు గురించి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు తండ్రి కొడుకులు. ఏమని, హైదరాబాద్లో కమ్యూనల్ రైట్స్ అయితే టీఆర్ఎస్ పార్టీకి ఓటేయాలంటే, కమ్యూనల్ రైట్స్ అయితే టీఆర్ఎస్ పార్టీకి అసలు ఎందుకు వేయాలి ఓటు?
వీడియో ఎట్లా ఆపాలన్నా? జూమ్ చేసుకో, జూమ్ చేసుకో.
నువ్వే ప్రభుత్వంలో ఉన్నావు, నువ్వే ముఖ్యం, పోలీస్ని ఇష్టం వచ్చినట్టు నువ్వే వాడుకుంటున్నావు.
ఓ
దుబ్బాక ఎలక్షన్లో కూడా పోలీస్ని వాడుకొని మా అభ్యర్థి పైన చాలా హింస నువ్వు చేసినావు. ఇప్పుడు కూడా హైదరాబాద్లో నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడితే అసలు నిన్న కేటీఆర్ చెప్పింది కరెక్టే. అసదుద్దీన్ ఓవైసీ, అక్బరుద్దీన్ ఓవైసీ ఇద్దరు ఉన్నారు అన్నదమ్ముళ్ళు, వీళ్ళే రెచ్చగొడుతున్నారు హైదరాబాద్ అని చెప్పి కేటీఆర్ చెప్పిన మాటలు 100% కరెక్టు.
వాయిస్ ఎగ్గదని బాధ.
మీ దోస్తాన్ని ఏదైతే ఉందో ఎంఐఎం నుంచి ఇక్కడ ఏదైతే పాత బస్తీని మళ్ళా కొత్త బస్తీకి తేవాలని ఏదైతే మీరు ప్రయత్నం చేస్తున్నారో ప్రజలు గమనిస్తున్నారు.
బండి ఆపమన్నా ఎందుకు సాగు కొడతాను? బైక్
ఈసారి టీఆర్ఎస్ పార్టీకి చిత్తు చిత్తునా ఓడి కేటీఆర్ లీడర్షిప్ ఏదైతే ఉన్నదో వారి లీడర్షిప్ ఫెయిల్ అయ్యేటట్టు ఈసారి బీజేపీ పార్టీ ఇక్కడ జిహెచ్ఎంసీ ఎలక్షన్లో గొప్ప మెజారిటీతో గెలవబోతున్నది. ప్రజల స్పందన చూసిన తర్వాత వాళ్ళందరూ ఇదే అంటున్నారు, సార్ మాకు 10,000 రూపాయలు రాలేదు, దాంట్లో కూడా కమిషన్ కొట్టినారు.
నువ్వు దగ్గర రానా? నువ్వు ఒక స్టెప్ ముందుకు రా, నువ్వు ఒక స్టెప్ ముందుకు రా.
బీజేపీ మేనిఫెస్టో ఎంత అద్భుతమైన మేనిఫెస్టో ఉన్నది, 25,000 రూపాయలు అంటున్నారు. మేము నిన్న మొత్తం క్యాల్కులేట్ చేసి 1200 కోట్లే అవుతుంది. ఇది ఇమ్మీడియట్గా జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ తర్వాత బీజేపీ మేయర్ వస్తాడు, మీ అందరికీ కూడా ఈ 25,000 రూపాయలు లభిస్తుంది. ఈసారి రెండు విషయాలు మీకు మోడీ సార్ 10,000 రూపాయలు మీకోసము శాంక్షన్ చేశారు. మీరు ఆ లెటర్ ఇవ్వండి, ఈయన మీకు లెటర్ ఇస్తాడు. మీరు నష్టపరిహారం కోసము ఈసారి బీజేపీ పార్టీ 25.